స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ చాలా సినిమాల్ని రిజెక్ట్ చేశారు. అవేంటో చూద్దాం. అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి క్యారెక్టర్ ఫస్ట్ అల్లు అర్జున్ దగ్గరికి వచ్చింది, కానీ ఎందుకనో ఆ సినిమా చేయలేదు. భద్ర. భద్ర కథ అల్లు అర్జున్ దగ్గరికి వచ్చింది, కానీ టూ మాసీగా ఉందంటూ రవితేజని రికమెండ్ చేశారు అల్లు అర్జున్. లైగర్. విజయ్ దేవరకొండ లైగర్ కూడా అల్లు అర్జున్కి చెప్పారు, ఇంప్రెస్ కాలేదు అల్లు అర్జున్. 100% లవ్ ఈ స్టోరీ కూడా సుకుమార్ చెప్పారు, కానీ నచ్చకపోవడంతో అది నాగ చైతన్యకి వెళ్ళి సూపర్ హిట్ అయింది. గీతా గోవిందం. గీతా ఆర్ట్స్లో అల్లు అరవింద్ నిర్మాతగా బన్నీ చేయాల్సిన సినిమా, కానీ అంతగా ఇంప్రెస్ కాలేదు బన్నీ, సో విజయ్ దేవరకొండతో చేశారు. జయం. జయం స్టోరీని కూడా అల్లు అర్జున్తోనే అనుకున్నారు, కుదరలేదు. పండగ చేసుకో. పండగ చేసుకో స్టోరీని కూడా అల్లు అర్జున్కి చెప్పారు, రిజెక్ట్ చేశారు. Gang leader. Vikram K Kumar gang leader కథను తీసుకొచ్చారు, రిజెక్ట్ చేశారు. డిస్కో రాజా. డిస్కో రాజా కథను కూడా చెప్పారు, విఐ ఆనంద్, రిజెక్ట్ చేశారు. బొమ్మరిల్లు. బొమ్మరిల్లు ఫస్ట్ అల్లు అర్జున్ దగ్గరికి వచ్చింది, రిజెక్ట్ చేశారు. బజరంగి భాయిజాన్ ఈ స్టోరీని కబీర్ ఖాన్ డైరెక్టర్ అల్లు అర్జున్కి వినిపించారని, తను రిజెక్ట్ చేశారని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కిక్. కిక్ సినిమాని సురేందర్ రెడ్డి అల్లు అర్జున్కి చెప్పారు, అల్లు అర్జున్ రిజెక్ట్ చేశారు. తర్వాత రేసు గుర్రం చేశారు సురేందర్ రెడ్డితో. ధృవ. ధృవ సినిమా కూడా అల్లు అర్జున్కి చెప్పారు, ధృవ చేయలేదు అల్లు అర్జున్. ఒక లైలా కోసం. చేతు కంటే ముందు ఒక లైలా కోసం అల్లు అర్జున్కి వెళ్ళింది, తాను చేయలేదు, చైతన్య చేశారు. కృష్ణాష్టమి. కృష్ణాష్టమి ఈ సినిమాని అల్లు అర్జున్ చేయాల్సి ఉంది, కానీ స్టోరీ నచ్చక చేయలేదు, సునీల్ చేతికి వెళ్ళింది ఈ సినిమా. ఓకే జాను. ఓకే జాను స్టోరీని కూడా అల్లు అర్జున్ కోసం అడిగారు, but too soft love story తను చేయనంటూ రిజెక్ట్ చేశారు. అరవింద సమేత. అరవింద సమేత అల్లు అర్జున్ చేయాల్సి ఉంది, కానీ ఎందుకనో చేయలేదు అల్లు అర్జున్.